ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. దినవృత్తాంతములో 2వ గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈ ఉదయకాలము మనము ఆలోచన చేసినట్లయితే ఆసా అనే రాజు అంటున్న మాటను మనము చదువుకున్నాం. ఆయన అంటున్నాడు ఏమని అనంటే, బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు దేవాని. ఇక్కడ మనం ఒకసారి ఆగి ఆలోచిస్తే దేవుడు మనకు సహాయము చేయాలి అనంటే మనం ఎలా ఉండాలో అంతర్లీనంగా మనకిక్కడ అర్థమవుతుంది. దేవుడు ఎవరికి సహాయము చేస్తాడో అనంటే బలము లేని వారికి ఆయన సహాయము చేస్తాడు. ఒకవేళ ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు నేను బలవంతుని, నేను బలవంతురాలును, నేను శక్తిమంతుడను అని అనుకుంటే ఏ సహాయము రాదు. మరలా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నేను బలవంతుడను, నేను బలవంతురాలును, మేమేదైనా చేయగలము, మాకు శక్తి ఉంది, మాకు సామర్థ్యము ఉంది, మాకు జ్ఞానము ఉంది అని మన సొంత బలము మీద, మన సొంత శక్తి మీద మనము ఆధారపడినంత కాలము దేవుడు మనకెలాంటి సహాయము చేయలేడు. ఆసా గొప్ప రాజు, తన దగ్గర సైన్యము ఉంది, ఆయుధాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దేవుణ్ణి మొరపెట్టి అతను చేస్తున్న ప్రార్థన ఏంటి అనంటే, దేవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయడానికి నీకన్నా ఎవరూ లేరు అని ప్రార్థిస్తున్నాడు. నిజమే ప్రియులారా, ఈ లోకరీత్యా మనమొక్కసారి చూస్తే ఎవరన్నా ఇంకొకళ్ళకి సహాయము చేయాలి అనంటే వారి యొక్క హోదాను లేదా స్థాయిని చూస్తారు కదా. ఈ రోజుల్లో దేనికైనా అనుసంధానమయ్యేది ఏంటి అనంటే హోదా. ఏదైనా చూడండి, వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, అవన్నీ చూస్తారు. కనీసము అప్పు ఇవ్వడానికి కూడా చూస్తారు కదా. బలము లేని వారికి ఎవరు సహాయం చేస్తారు? ఒక వ్యక్తి మరొకరికి సహాయము చేయాలి అని అంటే అతడు బలవంతుడా కాదా, నేను అప్పిస్తే మరలా అతడు నాకు తిరిగి ఇవ్వగలడా, లేదా కుటుంబ నేపథ్యము ఆధారము, ఇవన్నీ కూడా ఎందుకు చూస్తారు అనంటే మరలా ఆ అప్పు తీసుకున్న వ్యక్తి తిరిగి చెల్లించగలడా లేదా, అతనికి ఆ బలము ఉందా లేదా అనేది ఖచ్చితంగా ఈ లోకములో మనుషులు వాటినే చూస్తారు. ఒక ఒప్పందము కుదుర్చుకోవడానికైనా, ఒక రుణము అప్పు ఇవ్వడానికైనా, ఒక వివాహము చేసుకోవడానికైనా ప్రతి మనిషి కేవలము దృష్టి పెట్టేది దాని మీద. దేని మీద అని మనం ఈరోజు ఆలోచన చేస్తే వారి బలమెంత, వారి బలగమెంత, వారి హోదా ఏంటి, నేనేదైనా వాళ్లకు సహాయము చేస్తే తిరిగి వారు నాకు సహాయము చేయగలరా లేదా అని లోకములో మనుషులు వీటిని చూస్తారు. కానీ ప్రియులారా, మనం ఆరాధించే మన తండ్రి అయిన దేవుడు మాత్రము ఈ మాటలు చెప్తున్నప్పుడు నాకెంత సంతోషము కలుగుతుందో. ఆశ అంటున్నాడు, బలము లేని వారికి సహాయము చేయడానికి నీకంటే ఎవరూ లేరు అని. ఎందుకని అనంటే ఎవరు సహాయము చేయాలి అనన్నా, ఎవరు ఏ విషయము ఒక బంధము పెట్టుకోవాలన్నా కూడా ఎదుటి వారి యొక్క బలాన్ని చూసేవారే ఉన్నారు. బలహీనులకు సహాయము చేయాలి అనంటే దానికెంతో నమ్మకము కావాలి. బలహీనులకు సహాయము చేయడానికి ఎవరు త్వరగా ముందుకు రారు. కానీ దేవా, నీకంటే ఎవరు లేరు, మాకు బలము లేని వారికి సహాయము చేసేంత గొప్ప మనసు మనం ఆరాధించే దేవుడిది. పరిశుద్ధ గ్రంథములో కూడా కీర్తనల్లో మనము చదవచ్చు, దిక్కులేని వారి ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడంట. మానక వారి ప్రార్థనల వైపు ఆయన చెవులు తిప్పి ఉన్నాడని మనం ఇంకో చోట చదవచ్చు. మన దేవుడు ఎలాంటి వాడు అనంటే ఆయన బలహీనులకు సహాయము చేస్తాడు. మన సామర్థ్యాన్ని గాని, మన మంచితనము గాని, మన హోదా గాని ఏది అయినా పట్టించుకోడు. దేవా, నా వల్ల కాదు, నేను బలహీనుడినయ్యా, నేనేమి చేయలేను, నాకు నీ సహాయము కావాలి అని మనము అడగడమే ఆయన చూస్తాడు. ప్రియులారా, ఆసాకు ఆ విషయము తెలుసు. అతని ఎదురుగా వచ్చిన శత్రు ఎంత బలవంతుడో ఆసాకి తెలుసు. మనము పరిశుద్ధ లేఖన భాగము చదివితే ఇదే 14వ అధ్యాయము 9వ వచనాన్ని మనము చదివితే గనుక, కూషీయుడైన జెరాహు అనే ఒక వ్యక్తి ఆసా మీద యుద్ధము చేయడానికి వచ్చాడు.
జెరాహు వారి మీద దండెత్తి 1000 వేల సైన్యమును 300 రథములను కూర్చుకొని బయలుదేరి మారేషా వరకు రాగా ఆసా అతనికి ఎదురుగా వెళ్ళాడు. జెరాహు అనే శత్రువైన రాజు ఈ ఆసా రాజు ఎదుటకు వచ్చినప్పుడు 1000 వేల సైన్యాన్ని తీసుకొని వచ్చాడంట. 300 రథాలను తీసుకొని వచ్చాడు. ఆసా అతనికి ఎదురుగా వెళ్ళాడు, నిలబడ్డాడు. కానీ ఏమి చేస్తున్నాడో గమనించినట్లయితే దేవునికి మొరపెడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఈ విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేసే నీవు నాకు కావాలి. నీకంటే నాకు ఎవరూ లేరు, మాకు బలము లేదు, నీ సహాయము కావాలి అని ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఇంకా మనము 11వ వచనంలో మనము చూస్తే ఆయన అంటూ ఉన్నాడు, మాకు బలము లేదు, నీ సహాయము కావాలి, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరపుత్రులను నీ పైన జయమొందనీయకుము అని ఆసా ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏమంటున్నాడు అని మనము చూస్తే, నీ నామమును బట్టి అతని ఎదుట నేను నిలబడడానికి వచ్చానయ్యా. నరమాత్రులు వారు, మేము నరమాత్రులమే, కాని మా పక్షముగా నీవున్నావు. నీ బిడ్డలపైన నరమాత్రులు విజయము పొందకూడదు అని అంటున్నాడు. నిజమే కదా, నిజమే కదా. కొన్నిసార్లు మనం ఎదుర్కొనే పరిస్థితులు ఎలా ఉంటాయి అనంటే, మన ఎదురుగా ఉన్నవారు, మనం ఎదుర్కొనే పరిస్థితులు అసాధ్యము, మనకు ప్రతిపక్షంగా నిలబడ్డవారు, లేదంటే మన మీద విరోధులుగా మనపై పోరాడేవారు, మాటలతో మన మీద యుద్ధాలు చేసేవారు బలవంతులుగా ఉంటారు, విస్తారమైన మద్దతు కలిగిన వారుగా ఉంటారు. కానీ మనము కనుక ఆశాలాగా దేవుని సన్నిధిలో మొరపెడితే, నేను బలహీనుడనయ్యా, నీ సహాయము కావాలి, నిన్నే నమ్ముకున్నాను, నీవే మా దేవుడవు, నీ సహాయము కావాలి అని మనం అడిగితే దేవుడు మనల్ని ఎప్పుడు సిగ్గుపరచడు. ఆసా ఇలా ప్రార్థన చేసినప్పుడు దేవుడేమి చేశాడంటే, 12వ వచనములో యెహోవా ఆ కూషీయులను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలువనీయక వారిని ముత్తినందున వారు పారిపోయిరి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా వారిని ముత్తాడు అంటే దేవుడు వారిని కనపడకుండా చేశాడు. దేవుడు శత్రువులను పారిపోయేలాగా చేసే దేవుడు. మనకంటే బలవంతులుగా, మనకంటే విస్తారమైన సైన్యము ఉన్నవాళ్ళుగా, ఏ పరంగా చూసినా కూడా మనకంటే పెద్దవారుగా, చిన్నవారము బలహీనమైన మన మీద యుద్ధము చేయడానికి వచ్చినప్పుడు దేవుడు మన పక్షముగా ఉంటే, దేవుని సహాయము మనకుంటే ఎంత పెద్దవారైనా దేవుడు మనల్ని విడిపిస్తాడు. దేవుడు మనకు జయాన్నిస్తాడు. దేవుడే వారికి భయాన్ని పుట్టిస్తాడు. దేవుడే మన దగ్గరుండి వారు పారిపోయేలాగా చేస్తాడు. అదే ఆశా జీవితంలో కూడా జరిగింది. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వింటున్న మన జీవితంలో కూడా దేవుడు అది చేయగలడు. కానీ మనము మారాలి. ఎందుకు ఈ మాట అన్నాను అని ఆశ్చర్యపోవద్దు. కానీ మనం అనుకున్న రీతిలో నేను బలవంతుడను, శక్తిమంతుడను, నేనేదైనా చేసుకోగలను అని అనుకున్నంత కాలము దేవుడు మనకి ఏ సహాయము చేయకుండా మనల్ని పక్కన నిలబెడతాడు. అంతే. ఆశాలాగా మనము కూడా దీన మనసుతో మొరపెడితే బలము లేని వారికి సహాయం చేయడానికి నీకన్నా మాకెవరు లేరయ్యా, మాకు నీ సహాయము కావాలయ్యా అని మనము ఆయన అడిగితే మన చేతిని ఆయన ఎప్పుడూ విడిచిపెట్టేవాడు కాదు. ఆయన నమ్మదగినవాడు. లోకములో మనుషులైన బలము ఉందేమో అని చూస్తారు, కానీ దేవుడు మాత్రము బలహీనులకు కూడా సహాయము చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న సందర్భాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. పొలాల మధ్య ఉన్న చిన్న పల్లెటూరు కనాను. అక్కడ యోహాను మరియు అతని భార్య రూతు నివసించేవారు. యోహాను ఒక రైతు. అతని జీవితము ఆ భూమిపై ఆధారపడి ఉంది. కానీ ఆ సంవత్సరము వర్షాలు మోసగించాయి. వర్షాకాలము వచ్చినా ఆకాశము మేఘాలు తెల్లగా నిస్సత్తువుగా ఉన్నాయి. యోహాను పొలములో కూర్చున్నాడు. అతని చేళ్ళన్నీ ఎండిపోయాయి. భూమి పగుళ్లు బారి తన నిస్సహాయతకు సాక్ష్యమిస్తున్నాయి. ఆ సమయంలో యోహాను రూతు అంటూ నిట్టూర్చాడు. మన కష్టమంతా వృధా అయింది. గింజలు నాటాము కాని వాటిని బ్రతికించడానికి నీరు లేదు. ఇక మన సంగతి, మన గతి ఏమిటో అర్థము కావడము లేదు అని అతని కళ్ళలో నిరాశ స్పష్టముగా కనిపించింది. సాయంత్రం వేళ రూతు చల్లటి మట్టి కుండలో నీరును తీసుకొని పొలము దగ్గరికి వచ్చింది. ఆమె యోహాను పక్కన కూర్చుంది. ఆమె భర్త భుజముపై ప్రేమగా చెయ్యి వేసి, చూడు, మనకు కష్టము వచ్చిన మాట నిజమే యోహాను, ఈ కరువు మనకు కొత్తది కాదు, కాని నువ్వు మర్చిపోతున్నావయ్యా. దావీదు తన చిన్నతనములో సింహాన్ని, ఎలుగుబంటిని ఎలా ఎదుర్కొన్నాడో ఆ శక్తినిచ్చిన దేవుడే ఈ వర్షాన్ని కూడా పంపింపగలడు అని రూతు యోహానుతో అన్నది. రూతు మాటల్లో స్థిరమైన నమ్మకమున్నది. బలము లేని చోట మన దేవుడు తన బలాన్ని చూపిస్తాడు. ఈ ఎండిన భూమిని చూసి మనము నిరాశ చెందకూడదు.
ఏలియా ప్రార్థించగానే ఆకాశము మూసుకుపోయింది. మళ్ళీ ప్రార్థించగానే వర్షము కురిసింది. నీ ప్రార్థన నీ పొలము కంటే పెద్దది కాదా అని అడిగింది. రూతు మాటలు యోహాను గుండెను తాకాయి. అతను తన నిరాశను వదిలి, తన నిరాశను పక్కన పెట్టి తన భార్యతో కలిసి ఆ పొలములోనే మోకరిల్లాడు. యోహాను హృదయం నుండి ప్రార్థించాడు, వర్షము కోసము కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, తన విశ్వాసము మరింత బలపడాలని, తమకు నిరీక్షణ ఇవ్వాలని ప్రార్థించాడు. వారు ప్రార్థన ముగించి వారి తలలు పైకెత్తగానే ఆకాశములో అద్భుతము జరిగింది. పడమటి దిక్కున కొండలపైన చిన్నపాటి చక్కని నల్లటి మేఘము వారికి కనిపించింది. అది కేవలం ఒక చిన్న మేఘమే, కాని ఆ మేఘము వారికి దేవుని వాగ్దానముగా ఆయన తన ప్రార్థన విన్నాడు అనడానికి సంకేతంగా అనిపించింది. ఆ రాత్రి కనాను గ్రామంపై మొదటి చినుకులు పడ్డాయి. అవి కేవలము నీటి బిందువులు కాదు, రూతు మరియు యోహాను హృదయములో తిరిగి చిగురించిన నమ్మకపు విత్తనాలు. ప్రియ సహోదరి సహోదరుడా, విన్న ఈ కథలోని యోహాను మరియు రూతు నిస్సహాయత నుండి విశ్వాసము వైపు ప్రయాణించారు. దీని ద్వారా పరిశుద్ధ లేఖన భాగంలోని ఒక లోతైన సత్యము వెలువడుతుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. ఎందుకనగా దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియో, తన్ను వెదుకు వారికి ఫలమిచ్చువాడనియో నమ్మవలెనని హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనములో చెప్పబడినట్టుగా మన కష్టము చిన్నదైనా పెద్దదైనా ప్రియ సహోదరి సహోదరుడా, మనకు కనిపించే వాటిని నమ్ముకోకుండా దేవుని శక్తిని నమ్ముకొని ఆయనను వెతికినప్పుడు ఆయన మనకు నిరీక్షణను, నెరవేర్పును దయచేస్తాడు. మన నిరాశలో కూడా దేవునిపై ఉంచే ఈ చిన్న విశ్వాసమే గొప్ప అద్భుతాలకు నాంది పలుకుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఈ వాక్యము వింటూ ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో మనం ఎదుర్కొన్నట్లయితే ఈరోజు ఈ వాక్యము వించిన మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మనకు సహాయం చేస్తాడు. శత్రువులు ఎంత గొప్పవారైనా వారి గుండెల్లో కూడా భయాన్ని పుట్టించి ప్రతి పరిస్థితి చక్కపట్టే దేవుడు మన తండ్రి అయిన యేసయ్య ఆశీర్వాదాలు మనందరికీ ఉంటాయి. కాబట్టి ఆయన ఆశీర్వాదము, ఆయన కృప, ఆయన కనికరము మనపైన, మన కుటుంబాలపైన, మన సమస్తము పైన ఉండులాగున ఆయన కృప కొరకు, ఆయన కనికరము కొరకు ఆయన పాద సన్నిధిలో ప్రార్థిద్దాం. కాబట్టి ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా ఆ చోటే ఒక నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా తండ్రి ఈ ఉదయకాల సమయంలో ఆశ పలికిన మాట ద్వారా మమ్మల్ని బలపరిచిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. తండ్రి, బలము లేని వారికి సహాయం చేయడానికి నీకన్నా ఎవరూ లేరయ్యా. నీ పాదాలు పట్టుకుంటూ ఉన్నాం. దేవా, మా జీవితంలో మాకు విరోధముగా లేచిన వారిని బట్టి, మాకు విరోధముగా ఎదురైన పరిస్థితులన్నిటినీ ఈ ఉదయకాల సమయమున తండ్రి నీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పగిస్తూ ఉన్నాం. అయ్యా, మేము బలహీనులము, నీ పాదాల దగ్గర చేరుతున్నాం, నీ సహాయం కొరకు అడుగుతున్నాం. అయ్యా, నీవు మా పక్షముగా నిలబడి నీవే మాకు విజయాన్ని దయచేసే గొప్ప తండ్రివని మేము నమ్ముతున్నాం. అయ్యా, మమ్మల్ని సిగ్గుపరచక విజయోత్సవాలతో మమ్మల్ని ఊరేగించమని అడుగుతున్నాం. తండ్రి, ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు నీ సహాయము సమృద్ధిగా కలగజేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ వాక్యము వింటూ క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు విడుదలను దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, వారి జీవితంలో నూతన దయా కిరీటమును మీరు అనుగ్రహించిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. అయా రీతిగానే శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకుని దేవా, రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన కుటుంబ జీవితము దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు మరొక మారు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. ఆ బిడ్డ పట్ల కృపను చూపండి, కనికరాన్ని చూపండి. అయ్యా, ఆ బిడ్డ శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాలన్నిటినీ మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేసి, అయ్యా మీ పరిశుద్ధమైన స్వచ్ఛమైన రక్తాన్ని బిడ్డలో ప్రవహింపచేసి తండ్రి, అనేకుల ఎదుట ఆ బిడ్డను నీకు సాక్షికరమైన బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. దేవ, తన తల్లిదండ్రులను జ్ఞాపకము చేసుకోండి. వారి హృదయ వేదనను జ్ఞాపకము చేసుకుని వారి కన్నిటిని తుడిచి బిడ్డలకు బలమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాలను తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ దినాలలో ఘోరమైనటువంటి ప్రమాదాలు సంభవిస్తూ ఉన్నాయి. అయా జ్ఞాపకము చేసుకోండి. దేవ, ప్రతి బిడ్డను మీ కృపగలిగిన హస్తముల చాటున భద్రముగా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ బిడ్డకు ఎలాంటి హాని జరగకుండా మీరే మీ కృపలో భద్రపరిచి సురక్షితంగా నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ బంగారు పాదాల చెంత పెడుతున్నాను. ఇది నాన్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. వారి అక్కర్లను ఎరిగిన దేవుడు అంటున్నావు, వారి అవసరతలను ఎరిగిన దేవుడు అంటున్నావు, వారి కన్నీటిని తుడిచే దేవుడు అంటున్నావు. అయ్యా దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా వారి ప్రతి న్యాయమైన కోరిక మీరే తీర్చి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.